నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాష్ట్రస్థాయి "గ్రీన్ చాంపియన్ రెండు వేల ఇరవై నాలుగు అవార్డు విజేత ప్రభుత్వ డిగ్రీ కళాశాల, లక్షెట్టిపేట. తెలంగాణ ప్రభుత్వ కాలుష్య నియంత్రణ మండలి, తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా నిర్వహించిన కార్యక్రమాల్లో కళాశాలల విభాగంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల, లక్షెట్టిపేట "గ్రీన్ చాంపియన్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు ప్రథమ బహుమతిని గెలుచుకుంది. ఈ అవార్డును ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన కార్యక్రమాల్లో గౌరవ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి గారు, పర్యావరణ, అటవీ శాస్త్ర సాంకేతిక రంగాల ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీమతి వాణిప్రసాద్ ఐఏఎస్ గారు మరియు మెంబర్ సెక్రటరీ జ్యోతి బుద్ధ ప్రకాష్ గారి చేతుల మీదుగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ జై కిషాన్ ఓజు గారు స్వీకరించారు.
కాబట్టి గోదావరిలో సరే, కేవలం కాలేజీలో, కాలేజీ క్యాంపస్లో లేకపోతే వాడ పరిసరాల్లో కాకుండా ఆ గోదావరి నదిలో కూడా సేవ్ గోదావరి క్యాంపెయిన్ నిర్వహించారు. అది చాలా పవిత్రమైన ఉద్యమం, విద్యార్థి ఉద్యమం, ప్రజా ఉద్యమం. గత ఐదేళ్లుగా చేస్తున్నారు. అందుకు లక్షెట్టిపేట కాలేజీ స్టాఫ్కి, విద్యార్థులకి శుభాకాంక్ష. తర్వాత మెదక్ అండి.